Hello everyone, this is Zakir Hussain. Yes, ఏపీలో రియల్ ఎస్టేట్ పుంజుకునేలా నారా చంద్రబాబు నాయుడు గారు గట్టిగా ఒక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. సో ఆ నిర్ణయం ఏంటి, ఎంతవరకు పుంజుకుంది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హలో సార్, నమస్తే.
నమస్తే.
అయితే రియల్ ఎస్టేట్ ఏపీలో గతంలో పుంజుకుంది, మళ్ళీ పుంజుకుంది అమరావతి వచ్చిన తర్వాత. సో అయితే ఇప్పుడు మళ్ళీ ఇంకా పుంజుకోవడానికి నారా చంద్రబాబు నాయుడు గారు ఏదో చేసినట్టు తెలుస్తుంది. ఏంటి సార్ అది?
ఇప్పుడు సంచలన నిర్ణయం ఒకటి తీసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. వీలున్నంత వరకు అందరికీ అందుబాటులో ఉండేలాగా, అందరికీ న్యాయం జరిగేలాగా, అందరూ జీవించేలాగా ఆయన ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే.
దాంట్లో భాగంగా ఆకాశానికి వెళ్ళిపోయినటువంటి రియల్ ఎస్టేట్ ధరలని ఎలా తగ్గించాలి అనేది ఆలోచించి ఆయన అందుబాటులో ఉండేలాగా భూముల్ని ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే.
సరే, అక్కడ ఉండేటువంటి కొన్ని కొన్ని విభిన్నమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి అమరావతిలో ప్రత్యేకించి.
Yes.
సరే, రాష్ట్రంలో మిగిలిన ప్రాంతాల్లో అలాంటి సిచ్యువేషన్ లేదు, కానీ ఒక అమరావతిలో కొంత భిన్నమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి రియల్ ఎస్టేట్ విషయంలో. అయితే రాష్ట్ర వ్యాప్తంగా రియల్ ఎస్టేట్ అనేది కొంత స్తబ్దుగా ఉంది.
ఓకే.
దేశం మొత్తం అలాంటి పరిస్థితి ఉంది. ఆంధ్రప్రదేశ్లో కూడా అదే పరిస్థితి ఉంది, హైదరాబాద్లో కూడా అదే పరిస్థితి ఉంది. హైదరాబాద్లో కూడా స్తబ్దుగా ఉంది కదా. రీసెంట్గా అనేక సర్వేలు మనం కూడా ఇచ్చాం. పడిపోయినాయి ఇళ్ల రేట్లు పడిపోయినాయి, ట్రాన్సాక్షన్స్ పడిపోయినాయి అనేది ఇచ్చాం. చాలా సర్వేలు వచ్చినాయి. కాకపోతే ఆ సర్వేలని ట్యాంపరింగ్ చేసి అద్భుతంగా ఉందని చెప్పి ఆ అంకెలను మార్చి చాలామంది రియల్ ఎస్టేట్ బ్రోకర్లు కానీ, రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి ఈ మీడియేటర్స్ కానీ వీళ్ళందరూ కూడా సోషల్ మీడియాలో భిన్నంగా ప్రజెంట్ చేశారు హైదరాబాద్ది.
Yes.
కానీ వాస్తవాలు మనం ఇచ్చాం. దేశం మొత్తం అలాంటి సిచ్యువేషన్ ఉంది. ఒక రకంగా చెప్పాలంటే ప్రపంచం మొత్తం అదే సిచ్యువేషన్ ఉంది. కారణం ఏంటంటే యుద్ధాలు, Reciprocal taxes, ఇవన్నీ రకరకాల కారణాలు.
Yes.
అయితే ఆంధ్రప్రదేశ్లో రాజధాని లేనటువంటి రాష్ట్రంగా రీసెంట్ వరకు కూడా ఉంది, ఇటీవల వరకు కూడా.
Yes sir.
2024లో కూటమి ప్రభుత్వం ఏర్పడేంత వరకు కూడా ఆ రాష్ట్రానికి రాజధాని ఏది అనేది ఎవ్వరూ చెప్పలేని పరిస్థితి.
అవును.
బొత్స సత్యనారాయణ గారు లాంటి వాళ్ళే ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏంటి అని అంటే దాదాపు 3-4 రాజధానులు చెప్పారు ఆయన. ఏం చెప్పారు? విశాఖ ఒక రాజధాని, కర్నూలు ఒక రాజధాని, అమరావతి ఒక రాజధాని, హైదరాబాద్ ఒక రాజధాని అని చెప్పి చెప్పారు.
కర్నూలు.
దానికి కౌంటర్గా సోషల్ మీడియాలో జెరూసలం కూడా ఇంకో రాజధాని అని చెప్పి మొత్తం 5 రాజధానులు ఆంధ్రప్రదేశ్కి అని చెప్పి కౌంటర్లు కూడా వేశారు. అంటే ఆ పరిస్థితిలో ఆ రాష్ట్రం ఉంది 2024 ఎన్నికలకు ముందు వరకు.
Yes.
2024 ఎన్నికలు అయిపోయిన తర్వాత కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి రాజధాని ఆంధ్రప్రదేశ్కి ఏకైక రాజధాని అదే అని చెప్పి దానికి సంబంధించినటువంటి గెజిట్ నోటిఫికేషన్స్ కానీ ఇవన్నీ కూడా అఫీషియల్గా గుర్తింపు ఎలా వస్తుందో ఢిల్లీ నుంచి అన్నీ తీసుకొస్తున్నారు. ఆల్రెడీ దాని క్లియరెన్స్ కూడా వచ్చింది. సో అమరావతి రాజధానికి సంబంధించి వర్క్స్ జరుగుతున్నాయి, చాలా వేగంగా జరుగుతున్నాయి.
Yes sir. Yes sir.
మరి ఇంత వేగంగా జరుగుతున్నప్పుడు రియల్ ఎస్టేట్ పెరగాలి కదా, అమరావతిలో పెరిగింది.
అట్లానే ఎస్, అవును.
2024 ఎన్నికలకు ముందు కంటే కూడా కొన్ని రెట్లు పెరిగింది.
ఓకే.
దాదాపుగా అప్పటి వరకు గజం 5,000 ఉన్నది, 5,000 10,000 లోపల ఉన్నది 70,000 80,000కి వెళ్ళిపోయింది.
ఎస్. అవును.
ఆ రేట్లని మామూలు వాళ్ళు తట్టుకోగలరా?
లేదు.
తట్టుకోలేరు. తట్టుకోలేని పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? అది ప్రజా రాజధాని కదా, అందరూ రావాలి కదా అనేటువంటి ఉద్దేశంతో అక్కడ డిమాండ్ ఉంది. డిమాండ్ ఉన్నప్పుడు రేట్లు పెరుగుతాయి.
ఎస్.
సో ఇంత డిమాండ్ ఉన్నప్పుడు అక్కడికి ఇంత రేట్లలో జనం రారు. జనం రావాలంటే ఏం చేయాలి? మరింత భూమి తీసుకోవాలి.
ఎస్.
మరింత భూమి తీసుకోవాలంటే మళ్ళీ ఇంకొక 44,000 ఎకరాలు తీసుకునే దానికి ఆయన సిద్ధమయ్యారు.
ఓకే. అంటే కాస్ట్లు తగ్గటానికే మెయిన్ రీజన్ 44 ఏకర్స్ తీసుకున్నారని చెప్పుకోవచ్చా సార్ మనం రాజధానికి?
అంతే కదా, డిమాండ్ ఎక్కువైనప్పుడు రేట్లు పెరుగుతాయి.
ఓకే.
అంత డిమాండ్ ఉన్నప్పుడు మరి అందరు రాళ్ళు ప్రజా రాజధాని కాదు అని చెప్పి ప్రచారం ప్రత్యర్థులు చేస్తున్నప్పుడు అది ప్రజా రాజధాని, అందరూ వచ్చి నివసించడానికి యోగ్యమైనటువంటి రాజధాని, అందరూ రావచ్చు, అందరూ బతకచ్చు అనేటువంటి అభిప్రాయం అయితే తీసుకురావాలి కదా. అది రావాలంటే ఏం చేయాలి?
Okay.
డిమాండ్ తగ్గించాలి. డిమాండ్ తగ్గించాలంటే ఏం చేయాలి? విస్తీర్ణం పెంచాలి.
Yes.
విస్తీర్ణం పెంచడానికి మరొక 44,000 ఎకరాలు ఆయన తీసుకోవడానికి సిద్ధపడ్డారు. దాని మీద దానికి సంబంధించినటువంటి రూట్ మ్యాప్ కానీ నోటిఫికేషన్ కానీ అంతా ఇస్తున్నారు.
Yes.
ఆల్రెడీ భూములు ఇవ్వడానికి రైతులు కూడా ముందుకు వచ్చారు. మరొక 44,000 ఎకరాలు.
Yes.
ఈ ప్రకటన ఎప్పుడైతే చేశారో వెంటనే ఏమైంది? ఈ 70,000 గజం ఉన్నది కాస్త 30,000కు వచ్చింది.
అవును.
ఇప్పుడు అందుబాటులో ఉంది అందరికీ. అది ప్రజా రాజధాని. ఇప్పుడు పోయి ఎవరైనా కొంటారు, ఎందుకు? అందుబాటులో ధరలు ఉన్నాయి కాబట్టి. ఒకవేళ ఇక్కడ కూడా ఆర్టిఫిషియల్ క్రియేషన్ చేశారనుకోండి రేట్లు, ఇంకొక 40,000 ఎకరాలు తీసుకుంటారు.
అవును.
అంటే రాజధానికి సంబంధించిన అవసరాలు ఎంత ఉన్నాయో ఆ అవసరాల మేరకు తీసుకుంటారు. రాజధాని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావాలి, ఇంటర్నేషనల్గా ఉండేటువంటి స్టేడియం కావాలి, అలాగే రైల్వే స్టేషన్కి సంబంధించినటువంటి విస్తీర్ణంగా ఉండేటువంటి స్టేషన్ కావాలి. ఇవన్నీ అవసరాలు. ఇప్పుడు అవసరం. ఇప్పుడు 33,000 ఎకరాలు అని అంటే 33,000 ఎకరాల్లో మీకు డెవలప్మెంట్కి రోడ్లు అవన్నీ పోగా ఇంకెంత ఉంటుంది?
ఎస్.
నథింగ్. 1/4 మిగులుతుంది అంతే. వాళ్ళకు పోగా రిటర్నబుల్ ఫ్లాట్స్ అవన్నీ పోగా, రిటర్నబుల్ ఫ్లాట్స్ ఇవ్వాలి కదా వాళ్ళకి, కమర్షియల్ ఫ్లాట్స్, రెసిడెన్షియల్ ఫ్లాట్స్ రైతులకు ఇవ్వాలి కదా, భూములు ఇచ్చినటువంటి వాళ్ళకి.
Yes sir.
వాళ్ళకి పోగా రోడ్లు పోగా ప్రభుత్వానికి మిగిలేది 1/4, నాలుగో భాగమే.
ఎస్.
లెక్కేసుకో, 33,000 ఎకరాల్లో నాలుగో భాగం అంటే నీకు ఎంత మిగులుతుంది?
అవును. చాలా తక్కువ వస్తుంది. చాలా తక్కువ వస్తుంది.
అంతే, 10 ఎకరాలు అటు మిగులుతుంది, 10,000 ఎకరాలు.
ఎస్ సార్. అయితే ఇప్పుడు ఈ రియల్ ఎస్టేట్కి మామూలుగా ఏ ఏ ఏరియాస్ మనం మాట్లాడుకోవచ్చా అంటే కాస్ట్ గురించి?
అంటే ఏరియా కాదు, ఇప్పుడు మొత్తం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రియల్ ఎస్టేట్కి సంబంధించి స్తబ్దతని బ్రేక్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న సంచలన నిర్ణయం ఏంటంటే, అమరావతికి సంబంధించి 44,000 ఎకరాలు ఒకటైతే, రెండు ఇప్పుడు తాజాగా తీసుకున్న నిర్ణయం ఏంటంటే, మామూలుగా కొనుగోళ్ళు అమ్మకాలు జరగాలంటే అడ్వాన్స్ ఇస్తుంటారు.
రిజిస్టర్ చేసుకోకుండా వాళ్ళు ఒక అగ్రిమెంట్ చేసుకుంటారు, సేల్ డీడ్ అంటారు దాన్ని.
Yes.
Sale deed చేసుకుంటారు. ఆ సేల్ డీడ్కి సంబంధించి 4% చేశారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే.
అంతకుముందు 1% ఉండేదాన్ని 4% చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ 4% దాన్ని 1% చేశారు ఇప్పుడు, అంటే 3% తగ్గించారు.
ఓకే.
ఇప్పుడు ట్రాన్సాక్షన్స్ పెరుగుతాయి. సేల్ డీడ్ అంటారు దాన్ని, అంటే రిజిస్ట్రేషన్ కమ్ సేల్ అంటారు దాన్ని.
Yes.
అంటే రిజిస్ట్రేషన్ ఆఫీస్లోనే సేల్ కమ్ రిజిస్ట్రేషన్ అంటారు. సో దాన్ని సేల్ డీడ్ అంటారు. అగ్రిమెంట్ లాగా, ఒక అగ్రిమెంట్ లాగా. కాకపోతే Agreement ఏంటంటే రిజిస్ట్రేషన్ ఆఫీస్లో జరుగుతుంది ఇది.
Okay.
మామూలుగా అగ్రిమెంట్ అంటే బయట రాసుకుంటారు 100 రూపాయల స్టాంప్ మీద.
Yes.
అలా కాకుండా నీకు రిజిస్ట్రేషన్ కమ్ సేల్ అంటే నీకు సేల్ డీడ్ అని అంటే కనుక రిజిస్ట్రేషన్ ఆఫీస్లోనే అఫీషియల్గా రిజిస్ట్రేషన్ ఎలా అవుతుందో అలాంటిదే అక్కడ డాక్యుమెంట్ రాసుకుంటారు. దానికి ఇంతకుముందు 4%, ఇప్పుడు 1% చేశారు. అంటే నీకు ట్రాన్సాక్షన్స్ పెరుగుతాయిగా రాష్ట్ర వ్యాప్తంగా, ఒక్క అమరావతిలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ట్రాన్సాక్షన్స్ పెరుగుతాయి.
Yes. Yes.
ఎందుకంటే మీడియేటర్సే కదా ఈ రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి హైప్ను తీసుకురావాలన్నా పడేయాలన్నా మీడియేటర్సే.
Yes sir.
కాబట్టి వాళ్ళు ఇప్పుడు దీన్ని తగ్గించారు కాబట్టి 1%కి 3% తగ్గింది.
Yes.
So కాబట్టి ట్రాన్సాక్షన్స్ పెరగడానికి రియల్ ఎస్టేట్ కొంత ఊపందుకోవడానికి అవకాశం ఉంది. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అటు వైజాగ్లో కానీ, విజయవాడలో కానీ, తిరుపతిలో కానీ, కర్నూలులో కానీ అన్ని వైపుల నుంచి నీకు ఇండస్ట్రీస్ వస్తున్నాయి.
ఓకే.
మ్యానుఫ్యాక్చరింగ్ రంగం వస్తుంది, IT రంగం వస్తుంది, ఎలక్ట్రానిక్స్కి సంబంధించినటువంటి కంపెనీలు వస్తున్నాయి. ఇవన్నీ వస్తున్నటువంటి క్రమంలో ఈ నిర్ణయము రియల్ ఎస్టేట్ పెరగడానికి ఒక ఉపయోగకరమైనటువంటి నిర్ణయం అనుకోవాలి, ఉపయోగపడేటువంటి నిర్ణయం అనుకోవాలి.
Okay.
ట్రాన్సాక్షన్స్ పెరగడానికి స్తబ్దతగా ఉన్నటువంటి రియల్ ఎస్టేటు ఆ స్తబ్దతను బ్రేక్ చేసి కొంచెం మూవ్ అవడానికి ఉపయోగపడుతుంది.
Yes.
ఆ మూవింగ్ అనేది ఇక ఎక్కడికి వెళ్తుంది అనేది ఇంకా తర్వాత మనం చూడాలి.
Yes.
ఇప్పటికైతే జస్ట్ మూవ్ చేయడానికి, మూవ్ కావడానికి చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం, సంచలన నిర్ణయం తీసుకున్నారని చెప్పి అనుకోవచ్చు.
Okay.
So ఈ నిర్ణయం హైదరాబాద్ మీద కూడా పడే అవకాశం ఉంది. అంటే హైదరాబాద్ మీద పెద్ద పడకపోవచ్చు, ఎందుకంటే హైదరాబాద్ని ఇంకా ఎవ్వరూ అధికారంలో ఉన్నా కానీ దానికి ఉన్నటువంటి డిమాండ్ని పెద్దగా ప్రభావితం ఎవరు చూపలేరండి. ఆ స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు ఫౌండేషన్ వేశారు హైదరాబాద్కి.
Okay.
సరే, చంద్రబాబు నాయుడు గారు వేశారా అని అంటారు చాలామంది. చంద్రబాబు నాయుడు గారు వేశారా లేదా అనేది తెలంగాణలో ఉండేటువంటి ప్రొఫెసర్స్ని కొంతమందిని, అలాగే నిష్పక్షపాతంగా మాట్లాడేటువంటి వాళ్ళని, లేదా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారిని అడిగితే చెప్తారు.
Yes.
కావాలంటే నేను వినిపిస్తా, ఒక వాయిస్ కూడా వినిపిస్తా తెలంగాణ సీఎంది.
ఒకసారి.
లేదు తెలంగాణ సీఎంది కాకపోతే నేను వాస్తవంగా తీన్మార్ మల్లన్న ఉన్నాడు కదా, తీన్మార్ మల్లన్న వాయిస్ అయినా వింటారుగా చాలామంది.
ఎస్ సార్, అవును. ఎస్, అవును.
తీన్మార్ మల్లన్న కొంత ఆయన ఎప్పుడు కూడా కొంత నిష్పక్షపాతంగా తెలంగాణ కోసం పోరాడతారు అనుకుంటారు కదా, ఆయన అన్నదే విందాం ఏమన్నారు. ఆయన అన్నది వింటే
గొప్ప లీడర్షిప్ తయారు చేసిండు. ఎవరు కాదనలేదు.
ఎవరు? చంద్రబాబు నాయుడు గారు.
చంద్రబాబు నాయుడు బీసీలకు అవకాశాలు పెంచిండు. చంద్రబాబు నాయుడు ఐటీని డెవలప్ చేసిండు, హైదరాబాద్ డెవలప్ చేసిండు, సైబరాబాద్ తీసుకొచ్చిండు, అని చేసిండు.
అది
నిజంగా చంద్రబాబు నాయుడు శిష్యుడు రేవంత్ రెడ్డి అంటే దానికి ఇంకా సంతోషమే పోరి.
మంచి అడ్మినిస్ట్రేటర్ అని చెప్పుకోవచ్చు ఇంకా.
ఏం చెప్పిండు కేసీఆర్? చంద్రబాబు నాయుడు బొజ్జ కత్తి పెట్టుకొని తిరుగుతున్నాడు అని చెప్పి, బొజ్జ కత్తి పెట్టుకొని తిరుగుతున్నాడు పొడిస్తాను అట్లా. ఇప్పుడు మళ్ళా చంద్రబాబు నాయుడు పేరు తీసుకొస్తున్నాడు మళ్ళా, ఎందుకంటే మళ్ళా రెచ్చగొట్టాలి కదా మనల్ని.
ఎలక్షన్ రాగానే ఇట్లా వస్తాడు.
అది.
ఎలక్షన్ రాగానే చంద్రబాబుని తీసుకొస్తాడే కేసీఆర్, కేటీఆర్.
సో కాబట్టి ఇప్పుడు మనం
ఎస్.
మీరు ఒక
ఈయన్ని తీసుకోవచ్చుగా మనం.
ఎవరి పరిపాలన బెటర్ ఉంది, చంద్రబాబుదా కేసీఆర్ దా? ఈ కామెంట్ వచ్చి కామెంట్లు చెప్పండి అన్న జర, ఎట్లా
ఆయన ఒక సర్వే చేశారు ఆయన ఛానల్లో, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బాగుందని 85% చెప్పారు, 15% కేసీఆర్ గారిని చెప్పారు.
జర కామెంట్లు వచ్చి చెప్పండి దయచేసి. ఈ ఇద్దరిట్లలో ఎవరి పరిపాలన బాగుంది అనేది తేలిపోతుంది. ఇప్పుడు చెప్పురు ఇక.
15, 15.
అది అంటే ఇప్పుడు నేను ఎందుకు చెప్పానంటే రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది కూడా ఉంది, కాకపోతే తీన్మార్ మల్లన్న గారు మాట్లాడితే కొంచెం శానిటీ ఉంటుంది. రేవంత్ రెడ్డి గారు మాట్లాడినా ఉంటుంది, కాకపోతే ఆయన్ని శిష్యుడు అంటున్నారు కదా.
ఎస్, అవును.
మరి ఇప్పుడు తీన్మార్ మల్లన్న గారు చెప్తున్నారంటే ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు తెలంగాణలో. చంద్రబాబు నాయుడు గారే డెవలప్ చేశారు తెలంగాణలో. హైదరాబాద్లో ఇవాళ 80% రెవెన్యూ తెలంగాణకు వస్తుందంటే because of Hyderabad, Chandrababu Naidu గారు పుణ్యమే అని చెప్పి.
ఎస్.
సో కాబట్టి దీన్ని ఎవరూ చెడగొట్టలేరు, దాన్ని బట్టి అది గ్రో అవుతుంది. ట్రాక్ వేశారు చంద్రబాబు నాయుడు గారు, ఆ ట్రాక్లో నడుస్తుంటుంది హైదరాబాద్. కాకపోతే అక్కడ డెవలప్ చేయాలనేది ఆయన తపన.
ఓకే.
నాకు తెలుగు రాష్ట్రాలు ఇంపార్టెంట్ అని చెప్తున్నారు. సరే, దాన్ని విమర్శించే వాళ్ళు విమర్శిస్తున్నారు. ఆయన మనస్ఫూర్తిగా తెలుగు రాష్ట్రాలు ఇంపార్టెంట్ అని చెప్తున్నారు. ఇవాళ ఇంత వెనకబడినప్పటికి కూడా ఆంధ్రప్రదేశ్లో అక్కడ లోటు బడ్జెట్ ఉంది, ఆ రాజధాని లేదు, అయినప్పటికి కూడా హైదరాబాద్ కూడా బాగుండాలని కోరుకుంటాడు ఆయన. అది చంద్రబాబు నాయుడు గారు నాకు రెండు కళ్ళు అని చెప్తున్నారు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్.
ఎస్, అవును.
సో కాబట్టి దాని ప్రభావం ఆయన స్టాంప్ డ్యూటీ తగ్గించినంత మాత్రాన అక్కడ దాని ప్రభావం ఇక్కడ ఉంటుందా పడుతుందా అని అంటే దీని మీద ఏం పెద్దగా ఉండకపోవచ్చు.
ఎస్.
ఇప్పటికి కూడా అక్కడ ఉండే లీడర్లు ఇక్కడే వచ్చి ఫంక్షన్లు చేసుకుంటున్నారు, ఖర్చులన్నీ ఇక్కడే పెట్టుకుంటున్నారు, GST కూడా ఇక్కడే వస్తుంది, ట్యాక్సులన్నీ కూడా.
ఎస్.
కాకపోతే అక్కడ మాత్రం కొంచెం ఊపు అందుకుంటుంది.
Okay. Okay sir, thank you.